హాయ్, హలో, నమస్తే డ్రైవర్ మిత్రులందరికీ. ఇలా మెదక్ జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదం, మరి బస్సు టైర్ కింద ఒక సోదరి పడి కాలు విరిగిపోయింది. ఆమె ఏమంటుందంటే, డ్రైవర్ బస్సు ఎక్కువసేపు ఆపడు, కండక్టర్ అయితే అసలు పట్టించుకోడు, వాళ్ళ నిర్లక్ష్యమే ఇలా నాకు యాక్సిడెంట్ అయిందని చెప్పి మాట్లాడుతుంది. చలమా, నేను నీకు డైరెక్ట్ ఒక సూటిగా ప్రశ్న అడుగుతున్నా, మరి ఫుట్ బోర్డ్ మీద నిలబడమని చెప్పి డ్రైవర్ చెప్పిండా, కండక్టర్ చెప్పిండా? అంతమంది రద్దున్నటువంటి బస్సులా నువ్వెందుకు ఎక్కినావు? నువ్వు వెనక బస్సు పోవాలి కదా, అంత డేర్ చేసిన అవసరం ఏముంది నీకు చెప్పు ఒకసారి. ఫుట్ బోర్డ్ మీద నిలబడ్డావు, ఆ ఫుట్ బోర్డ్ మీద కాలు జారింది, తప్పు నీదా డ్రైవర్దా? ఇంకొక విషయం తెలుసా, ఫుట్ బోర్డ్ మీద మీరు అంతమంది కట్టకట్టుకుని నిలబడ్డారు. అంతమంది కట్టకట్టుకుని నిలబడితే సైడ్ అద్దంలోకి వెళ్ళి వెనకొచ్చే వెహికల్స్ కనబడాయి తెలుసా నీకు ఆ విషయం? అప్పుడు సైడ్ తిప్పుకోవాలన్నా లేకపోతే బండి ఓవర్టేక్ చేసేటప్పుడు కానీ ప్రతిదానికి ఇబ్బందే. ఇంకొక విషయం తెలుసా, 60 మంది కెపబిలిటీ ఒక ఆర్టీసీ బస్సు, 50 నుంచి 60 మంది ఎక్కాల్సిన బస్సుల 150 మంది 200 మంది ఎక్కితే అది బస్సా లేకపోతే అది ఏంటిది? అది వాళ్ళు డ్రైవర్లు అనుకుంటారా రోబోట్లు అనుకుంటారా? వాళ్ళు ఎట్లా నడుపుతారు? ఆయన కండక్టరా కంప్యూటరా? వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి డోర్ కార్డ్ ఆడ స్కాన్ చేసుకొని టక్కన టికెట్ కొట్టడానికి ఆయన కంప్యూటర్ కాదు కదా, కండక్టరు. నీకు నిలబడడానికే ప్లేస్ లేక ఫుట్ బోర్డు మీద నిలబడ్డావు. మరి ఆయన సందులకి ఇలా దూరుకుంటూ పోయి ఆ మూల నుంచి ఈ మూల దాకా టికెట్లు కొట్టాలి. ఉంటాడా మనిషి ఆయన? అటు ఈ ఒక్క ట్రిప్పే కాదు, పొద్దున్న సాయంత్రం దాకా ఆయనకు అదే పని. ఉంటాడు ఆయన? ఉడికిపోతాడు లోపల. ఇంటికి పోతే సచ్చిన శవముల అంటాడు, తెల్లారి దాకా లేవ్వడు ఇంకా, అంత అంత కష్టపడుతుంటావు. ఇంకొక విషయం తెలుసా, బస్సు ఎంతమంది ఎక్కితే అంత ఉయ్యాలలు ఊగుతున్నాయి బస్సులు. ఇవాళ రోడ్ల మీద ఉయ్యాలలు ఊగుతున్నాయి, అంతే అంత ఓవర్లోడ్ వల్ల ఉయ్యాలలు ఊగుతున్నాయి బస్సు. ఇట్లా కొంచెం స్టీరింగ్ తిప్పగానే బండి ఇటు అంగుతుంది, కొద్దిగా అటు కటింగ్ కొట్టగానే అటు అంగుతుంది బండ్లు. డ్రైవర్లకు తెలుస్తుంది ఆ బాధ, మీకేం తెలుస్తుంది? నిలబడతావు అంతే అయిపోతుంది. ఇలా డ్రైవర్ పడగొట్టిండు ఏంది, నీకు నువ్వు వాడి డ్రైవర్ అంటే ఏంది నాకు అర్థం కాదు, నీకు నువ్వు వాడి కండక్టర్ అంటే ఏంది నాకు అర్థం కాదు. నిన్ను ఎవ్వరు ఎక్కుమన్నారు ఆ బస్సులా? నీకు వచ్చిన బాధ ఏంది, నువ్వు ఎందుకు ఎక్కినావు? మంచిగా సేఫ్గా నెక్స్ట్ బస్ కొని ఉంటివి. ప్రతి బస్సుకు అదే రద్దీ ఉంది, సరే సమస్య అది పక్కకెట్టు, ఇలా ఫ్రీ బస్ కాబట్టి రద్దీలు ఉంటున్నాయి, సరే నువ్వు ఆటో మాట్లాడుకో, నీ పానం నీకు కదా పట్టి, ఆటో మాట్లాడుకో, 10 రూపాయలు పోతే అని చెప్పి. ఇలా కాలు ఇరగడంతో సరిపోయింది. రేపు పానమే పోతే ఫ్రీ బస్ అని చెప్పి ఫినాయిల్ తాగితే, ఫ్రీగా వచ్చేదని ఫినాయిల్ తాగితే మనమే చచ్చిపోతున్నాం. మరి పానమే పోతే ఎట్లా? అది ఫ్రీ కానీ అది ఏదైనా కానీ ఫినాయిల్ తాగద్దు మనం. అది ఏదైనా కానీ మనం డేర్ చేయొద్దు. మనం ఆడ ప్రమాదం అని తెలిసినప్పుడు అది ఫ్రీ అయినా పర్లేదు, డబ్బులు పెట్టుకునైనా పోవాలి, మనం ప్రమాదాన్ని తప్పించుకోవాలి. ప్రమాదం అని తెలిసి నువ్వు ఫుట్ బోర్డు మీద నిలబడి నువ్వు జారిపడి కండక్టర్ డ్రైవర్ని అంటావా చెల్లెమ్మ? ఇది ఎంతవరకు వాస్తవం చెప్పు. నేను నిన్నొక్కదాన్ని అట్లా, నేను నిన్నొక్కదాన్ని అంటే not only Medak జిల్లా, యావత్ తెలంగాణ ప్రపంచం పల్లె పల్లెన జిల్లా జిల్లాని ఇదే సమస్య ఉంది. డ్రైవర్లు కండక్టర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇదే నేను మాట్లాడుతున్నా. ప్రతి డ్రైవర్కు ప్రతి కండక్టర్కి ఇదే బాధలు ఉన్నాయి. ప్రతి బస్సు కూడా ఉయ్యాలు లూగుతుంది. ఒక్కొక్క బస్సును చూస్తే అల్లాడిపోతున్నాయి బస్సులు మొత్తం.
మనం మన సేఫ్ మనం ఆలోచించుకోవాలి. ఇంతమంది జర్నీ వేస్తున్నప్పుడు మనం వెళ్ళొద్దు. దయచేసి వాళ్ళు కూడా మనుషులే, గుర్తించండి. డ్రైవర్ కండక్టర్లు కూడా వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళకు కూడా అలసట, వాళ్ళకు కూడా ఓపిక, సహనం, శాంతి వాళ్ళకు కూడా ఉంటాయి. వాళ్ళకు కూడా ఓపిక ఉంటుంది. ఒక 50 కిలోలు మోయగలిగినోనికి క్వింటల్న్నర 2 క్వింటల బరువు ఎత్తితే వాడు మోయగలుగుతాడా? బస్సు పరిస్థితి కూడా గంతే చెల్లమ్మా. కట్టలు మొత్తం వంగుతున్నాయి, టైర్లు బంపర్కు రాకుతున్నాయి మీద. ఏంది అది? అంతమంది ఎక్కుతురు మరి అట్లుంది. అయినా ఎవరిని ఏమంటలేరు పాపం. అన్న లోపలికి వెళ్ళండి, అన్న లోపలికి వెళ్ళండి, అమ్మ లోపలికి వెళ్ళండి, ఎంత మర్యాదగా చెప్తురు. పట్టించుకోం మనం. ఎందుకు? After all driver, after all conductor. ఏదైనా జరిగినా వాళ్ళ మీద దోసేద్దాం, మనకి ఎట్టాగో ఆధార్ కార్డు ఉంది, అయిపోయా. ఇదా చెల్లమ్మ పరిస్థితి? ఇది కరెక్ట్ కాదు. Okay, thank you all of you. అందరికీ జై భీమ్, జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అన్న.